mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 12వ భాగంలో ఉన్నటువంటి జాతీయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇంటి గుట్టు అనే జాతీయం. ఇంటి గుట్టు అంటే ఏమిటి? ఇంట్లో ఉండే రహస్యాలు, ఒక కుటుంబంలో ఉండేటటువంటి రహస్యాలను గురించి వివరించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అందుకనే రహస్యాలని, అవమానాలని ఎవరికి బయట చెప్పుకోకూడదు అని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఒకవేళ అట్లా చెబితే ఏమవుతుంది? అవతల వాళ్ళకి చులకనైపోతాం అన్నమాట. అందుకనే కుటుంబంలోని రహస్యాలను గురించి వివరించే సందర్భంలో ఈ జాతీయాన్ని, అంటే ఇంటి గుట్టు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత జాతీయం గొర్రె తోక ఆదాయం. అంటే ఎదుగుదల, అభివృద్ధి లేని ఆదాయం అని తెలిపే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ఏమిటి ఇక్కడ? ఎవరైనా ఒక వ్యాపారం పెట్టారనుకోండి, లేకపోతే ఒక సంస్థని నడుపుతున్నారనుకోండి, ఎవరైనా వచ్చి చాలా ఒక 2-3 నెలల తర్వాత ఎవరైనా వచ్చి ఎరా ఎలా ఉంది వ్యాపారం, ఎలా ఉంది అని అడిగారు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమంటారు? ఏముంది బాబాయ్, ఎదుగు బొదుగు లేదు, గొర్రె తోక ఆదాయమే అని నిరాశ నిస్పృహలతోటి చెబుతారనమాట. అంటే ఎలాంటి అభివృద్ధి లేదు, ఎక్కువ లాభాలు రావటం లేదు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తరువాతి జాతీయం చుక్కెదురు. అంటే అనుకూలంగా లేని పరిస్థితిని గురించి తెలియజేసే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అనుకూలంగా లేకపోవటం అంటే ఏంటి? మనం ఏదైనా ఒక పని చేద్దాం అని అనుకున్నప్పుడు దానికి అనేక రకాల ఆటంకాలు, ఇబ్బందులు, నష్టాలు రావటం అన్నమాట. అంతా వ్యతిరేకంగా ఉండటం. అలాంటి పరిస్థితిలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఈ ప్రశ్న 2019లో ఏపీలో జరిగిన ఎస్జిటి పరీక్షలో వచ్చింది. తర్వాత జాతీయం విశ్వామిత్ర సృష్టి. అంటే సృష్టిలో ఉండే సహజ లక్షణాల కంటే భిన్నంగా ఉండే వాటి గురించి తెలియజేసే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ఇక్కడ మనకి సత్యహరిశ్చంద్రుడు ఉన్నాడు కదా, ఆయన తండ్రి త్రిశంకుడు అనమాట. ఆ త్రిశంకుడి కోసం విశ్వామిత్రుడు ఒక ప్రత్యేకమైనటువంటి స్వర్గాన్ని సృష్టిస్తాడు. దాన్నే త్రిశంకు స్వర్గం అని అంటారనమాట. అలా సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి వాడు విశ్వామిత్ర మహర్షి. అందుకనే ఏదైనా లేని దానిని ప్రత్యేకంగా సృష్టిస్తే దానిని విశ్వామిత్ర సృష్టి అని అంటారనమాట. అలాంటి సందర్భాల్లోనే ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు.
తర్వాత జాతీయం గట్టెక్కు. గట్టెక్కటం అంటే ఇక్కడ ఏ కాలువ గట్టో చెరువు గట్టో ఎక్కడం కాదు. మనకు వచ్చినటువంటి కష్టాన్ని కానీ లేకపోతే ఆపదని కానీ అధిగమించటం, అంటే దాటటం అని అర్థం. ఇక్కడ చూడండి, ఎలాగోలా పరిస్థితిని అధిగమించిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ఒక పెద్ద ఆపద, పెద్ద కష్టం వచ్చిందనుకోండి, అలాంటి సమయంలో మనకి ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూసేటప్పుడు ఎవరో ఒకళ్ళు, మన స్నేహితులు కానివ్వచ్చు, చుట్టాలు కానివ్వచ్చు, లేకపోతే తెలిసిన వాళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఎవరైనా సరే, చుట్టాలన్నా బంధువులన్నా ఒకటే, ఎవరైనా సరే ఆ పరిస్థితిలో వచ్చి మనకి సహాయం చేశారనుకోండి, ఆ సహాయాన్ని పొందిన తర్వాత మనం చాలా సంతోషంతో అమ్మయ్య ఈ కష్టాన్ని ఎట్టయితే గట్టెక్కేసాం అంటారు. అంటే ఏమిటి ఇక్కడ గట్టెక్కటం అంటే? అధిగమించటం, అంటే వచ్చిన కష్టాన్ని పోగొట్టుకోగలగటం, పరిష్కారం చేసుకోవటం అని అర్థం. తర్వాత జాతీయం మహాప్రస్థానం. ఇక్కడ మహాప్రస్థానం అంటే పెద్ద ప్రయాణం, గొప్ప ప్రయాణం అని అర్థం వస్తుంది. మహాప్రస్థానం అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? శ్రీశ్రీ గారు గుర్తొస్తారు. ఎందుకంటే ఆయన రచించినటువంటి రచనల్లో చాలా గొప్ప రచన ఈ మహాప్రస్థానం. ఈ రచన తర్వాత నుంచే ఆయన్ని మహాకవి అని పిలవటం మొదలుపెట్టారు. వివరణ చూద్దామా? అనేక కష్ట సుఖాలను అనుభవిస్తూ సుదీర్ఘంగా సాగే జీవితం గురించి తెలియచేసే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సుదీర్ఘంగా సాగే జీవితం అంటే చాలా కాలం పాటు సాగేటటువంటి జీవితం అని అర్థం. జీవితం అనగానే అన్నీ కష్టాలే ఉండవు, అన్నీ సుఖాలే ఉండవు. కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, తర్వాత మళ్ళీ కష్టాలు పోయి సుఖాలు వస్తాయి. అలాగని ఎప్పుడు సుఖాలే ఉంటాయా? అవి కూడా ఉండవు. కష్టాలు సుఖాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఈ ఎక్కువ కాలం పాటు జీవించే జీవితంలో ఎక్కువ కాలం అవ్వచ్చు, తక్కువ కాలం కూడా అవ్వచ్చు. కొంతమంది తక్కువ జీవితంలోనే ఎక్కువ కష్టాలు అనుభవించే వాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. చాలామంది చాలా కాలం పాటు జీవించినా సరే వాళ్ళకి ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా బ్రతికే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ మాత్రం సుదీర్ఘంగా సాగే జీవితం గురించి తెలియజేసే సందర్భంలోనిది. తర్వాత జాతీయం నోరు లేని పిల్లలు. అంటే తమకు జరుగుతున్న అన్యాయం గురించి ఎవరికీ చెప్పుకోలేని చిన్న పిల్లలు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తమకు జరిగే అన్యాయాన్ని గురించి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితులు వస్తున్నాయి అన్నమాట కొంతమంది జీవితాల్లో. ఎందుకని? ఒకవేళ అవి చెప్పినా నిజమని నమ్మే పరిస్థితి లేదు. నిజమని నమ్మినా వాళ్ళకి ఎవ్వరూ ఎలాంటి సహాయం అందించే పరిస్థితులు కూడా ప్రస్తుతం లేవు. అందుకని నోరు లేని పిల్లలు అంటే తమకి జరిగే అన్యాయం గురించి ఎవ్వరికి చెప్పుకోలేని సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత జాతీయం ఆడిపోసుకోవటం. అంటే ఎదురుకుండా కాకుండా మామూలుగానే ఉంటూ వెనుక తిట్టుకునే వారి విషయంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ఏమిటి, ఇక్కడ కొంతమంది ఉంటారు, మనతో ఎదురుగుండా చక్కగా అభిమానంగా ఉన్నట్లుగా మాట్లాడతారు. కానీ మనం మళ్ళీ అవతలకి వెళ్ళిపోగానే మన గురించి లేనిపోని మాటలన్నీ అక్కడ వేరే వాళ్ళకి చెబుతూ ఉంటారనమాట. దాన్నే ఆడిపోసుకోవటం అంటే మనిషి ఎదురుగుండా ఒక రకంగా మాట్లాడతారు, మనిషి వెనకాల ఇంకొక రకంగా మాట్లాడతారనమాట. ఆ సందర్భంలో ఈ ఆడిపోసుకోవటం అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. తరువాత జాతీయం తెగిన గాలిపటం. చూడండి, ఏ బంధాలు పట్టించుకోకుండా, ఏ బాధ్యతలు పట్టకుండా తిరిగే వ్యక్తి గురించి తెలియజేసే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. కొంతమంది ఉంటారు, అస్సలు ఏ బాధ్యత పట్టించుకోరు, ఇంట్లోనూ పట్టించుకోరు, బయట కూడా నాకేం సంబంధం లేదన్నట్లుగా ఉంటారనమాట. ఇప్పుడు చూడండి, దారం మనం పట్టుకుని గాలిపటాన్ని ఎగరేస్తాం కదా, అది దారం మధ్యలో తెగిపోతే ఆ గాలిపటం ఏ దిక్కుకు పెడుతుందో, ఎటు పక్కన పడుతుందో, ముళ్ళ పొదలో పడుతుందో, రాళ్ల మీద పడుతుందో మనం చెప్పలేం. ఒక్కోసారి చెట్లలో కూడా చిక్కుకుపోవచ్చు అనమాట. దానికి బంధం లేదు, ఎందుకంటే దారంతో మనం దాన్ని పట్టుకుని దారం ఆధారంతో దాన్ని ఎగరేస్తాం మనం. దారం తెగిపోతే అది ఎటైనా పడిపోవచ్చు. అట్టగే మనుషులు కూడా ఏ బంధాలు లేకుండా పట్టించుకోకుండా ఉండే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత జాతీయం అంగలార్చు. అంటే ఒక్కొక్క సందర్భంలో మనకు విపరీతమైనటువంటి దుఃఖం వచ్చేస్తుంది, విపరీతమైనటువంటి బాధ కలుగుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఏదైనా చెప్పాలంటే బాధపడుతూ అంటే దుఃఖంతో ఏడుస్తూనే అవతల వాళ్ళకి చెబుతారనమాట. అలాంటి సందర్భంలో అంటే అదుపు చేసుకోలేని బాధను వివరించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంగలార్చు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. తరువాతి జాతీయం తామరాకుపై నీటి బొట్టు. అంటే ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోని సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే మీరు చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు తామరాకుల్ని పరిశీలిస్తే మీకు ఈ విషయం చక్కగా తెలుస్తుంది. తామరాకు మీద మనం ఒక నీటి బొట్టును వేస్తే, ఒక నీటి బొట్టు ఏంటి, 100 నీటి బొట్లు వేసినా సరే అదేమవుతుంది, దాని మీద నూగు లాంటి ఒక పదార్థం ఉంటుంది. నీటి బొట్టు తడి తామరాకుకి అంటదనమాట. ఇప్పుడు ఒక కాగితం మీద వేస్తే ఆ కాగితం ఈ నీటి బొట్టుకి తడిసిపోతుంది. కానీ తామరాకు మీద వేస్తే మాత్రం దానికి ఏమీ కాదనమాట.
అలాగే కొంతమంది మనుషులు కూడా ఎంత బాధ వచ్చినా, ఎదుటి వాళ్ళకి బాధ వచ్చినా తనకి బాధ వచ్చినా ఏం పట్టించుకోరు, పెద్దగా ఆలోచించరు దాని గురించి. మనకి ఇంగ్లీష్లో ఒకటి చెప్తారు కదా, టేక్ it easy policy అని, అలా ప్రవర్తిస్తారనమాట. అలాంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత జాతీయం అనామకం. అంటే ప్రసిద్ధి కాని వ్యక్తులు లేదా సంస్థల గురించి వివరించే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ఏమిటి, ఇక్కడ ఒక మనిషి గురించి మనకి తెలీదు, అతను ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఈ వివరాలు ఏవి మనకి తెలీదు. అలాగే కొన్ని సంస్థల గురించి కూడా కొంతమందికి తెలీదు. ఇప్పుడు కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తారు, జనాల్ని మోసం చేస్తూ ఏవో మేము అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి బాగా డబ్బులు వసూలు చేసి రాత్రికి రాత్రే బోర్డులు తిప్పేసి వెళ్ళిపోతారు. అది ఏం సంస్థ అంటే ఏమో అలా మొన్న ఏదో చూశాను నాకు గుర్తులేదు అని అంటారు. అంటే అంత ప్రసిద్ధి చెందిన సంస్థ కాదు, కానీ జనాలందరూ కూడా చక్కగా ఆ సంస్థలో డబ్బులు దాచుకోవటానికి పెట్టి మోసపోతారనమాట. అలా అనామకం అంటే ప్రసిద్ధి కాని వ్యక్తులు కావచ్చు, సంస్థల గురించి కావచ్చు, వాళ్ళ గురించి తెలియని సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. విన్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.